అందరికి నమస్కారం, జై శ్రీరామ్. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. ఆ విషయం ఏంటంటే, మన దేశంలో చాలా మంది విచ్ఛిన్నకర శక్తులు రకరకాలుగా దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి వ్యక్తుల్లో ఒకరు
వారు ఎవరు అనంటే మమతా బెనర్జీ. తను ఏం చెప్తుంది అనంటే బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలకు మన దేశానికి స్వాగతిస్తానని చెప్తుంది. అయినా స్వాగతించడానికి మన దేశం ఇప్పుడు అన్నసత్రం ఏం కాదండి. ఎందుకంటే ఒకప్పుడు అతిథి దేవోభవ అది వేరు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళ అతిథులుగా రావట్లేదు. మన పైన అజమాయిషి చలాయించడానికి, మన ఆస్తులు లాక్కోవడానికి వస్తున్నారనే విషయం జ్ఞప్తికి ఉంచుకొని మీరు ఎవరైనా కానీ ఇలాంటి వారికి, ఇలా దేశ విచ్ఛిన్నం చేసేవారికి మనం సపోర్ట్ చేయకూడదు.
అందులో ఇంకొకరు ఉదయనిధి స్టాలిన్. అతను హిందుత్వం అనేది మలేరియా లాంటిది, అది కాబట్టి దాన్ని నిర్మూలించాలి కానీ మళ్ళీ వ్యాపించడానికి అవకాశం ఇవ్వకూడదు, కాబట్టి నేను హిందుత్వాన్ని ద్వేషిస్తున్నాను అని చెప్పాడు. అతను ఒక క్రైస్తవ విశ్వాసి అయినప్పటికి కూడా, అతని యొక్క భార్య కూడా క్రైస్తవ విశ్వాసి అయినప్పటికీ కూడా, అతను ఉన్నటువంటి పార్టీ ఆ పార్టీ ఒక నాస్తిక పార్టీగా అని చెప్పుకుంటారు. అలా వాళ్ళు పెరియార్ యొక్క ఆలోచనలు బాగా పాటిస్తుంటారు అని చెప్పుకుంటారు. కానీ వీడు అంటే ఇతను ఉదయనిధి స్టాలిన్ అనేవాడు ఖచ్చితంగా హిందుత్వాన్ని ద్వేషిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఇది ఒకసారి ఆలోచించండి ప్రజలారా.
ఒకప్పుడు కరోనా సమయంలో సోను సూద్ని మన హిందువులు కూడా చాలా ఆకాశానికి ఎత్తేసారు. నిజం చెప్పాలంటే ఆయన ఈ మధ్య ఒక క్రైస్తవ సంస్థకి ఒక ముఖ్య అతిథిగా శబరి ఎంగిలి పళ్ళని తీసుకెళ్లి రాముడికి ఇచ్చింది. దాన్ని రాముడు స్వీకరించాడు. అదే విధంగా ఎవరైనా కానీ మనకు ఉమ్మేసి ఇస్తే మనం దాన్ని కూడా మనం రాముడిలాగా మనం స్వీకరించాలని చెప్తున్నాడు. కానీ ఇది అతను ఎక్కడ పెట్టాడు అని అంటే, ఒకవేళ ఎవరైనా కానీ ఉమ్మేసి మనకి ఇచ్చినా మనం తినాలి అని ఒక రాముడిని ఆదర్శవంతంగా తీసుకొని మనం కూడా అదే విధంగా చేయాలని చెప్పి అతను ట్విట్టర్ వేదికగా అతను పోస్ట్ చేశాడు. నిజం చెప్పాలి అని అంటే ఈ సినిమాల ప్రభావం వల్ల అలాంటి సీన్లు క్రియేట్ చేసి పెట్టాల్సి వచ్చింది. కానీ మనము వాల్మీకి రామాయణంలో తీసుకుంటే అసలు అలాంటి సంఘటనే లేదు. ఇలాంటి వాళ్ళను మనము అంగీకరించాల్సిన అవసరం కూడా లేదు.
అలాగే రాజస్థాన్లో ఈ నెల జూలై 19వ తేదీన ఒక గిరిజన సమావేశంలో ఒక మహిళా టీచరు ఏం చెప్పిందంటే, ప్రపంచానికి విద్య నేర్పించినటువంటి ఆ గొప్ప ఉపాధ్యాయులు ఏం చెప్పిందంటే, ఆమె వేరే అంటే హిందువులందరూ కూడా, హిందూ మహిళలందరూ కూడా మంగళసూత్రాలు ధరించవద్దు అని చెప్పింది. ఇది తక్షణంగా ఖండించాల్సిన విషయం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మొత్తం క్రైస్తవ దేశంగా మార్చడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సమయంలో ఇలాంటి విషయాలు రావడం అనేది, బయటకు రావడం అనేది చాలా ఘోరమైన విషయం, భయంకరమైన శక్తిగా భావించాలి ఇలాంటి వాళ్ళను అని చెప్పడానికి నేను ఎలాంటి సంకోచం లేకుండా మీ ముందుకు తీసుకొస్తున్నాను.
హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడానికి నాస్తిక ముసుగులో క్రైస్తవులు చాలా మంది వస్తున్నారు. దాంట్లో ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు కదిరి కృష్ణ. వాడు ఏమన్నాడంటే ఈ మధ్యన మన వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని వాడు తీసుకొని వాడు ఏమన్నాడంటే పడుకుంటే పడుకోవడానికి, లేవంటే లేవడానికి ఆడేమన్నా నీ బామ్మర్దా అని చాలా వల్గర్ గా అన్నాడు. దానివల్ల మన హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని కొంచెం కనీస జ్ఞానం లేకుండా, పోనీ అతడు పూర్తిగా నాస్తికుడు అని అంటే నాస్తికుడు కాదు, పోయి పోయి క్రైస్తవులు పెట్టే మీటింగ్స్ లోకి వెళ్ళి ఇలాంటి వాళ్ళు మన హిందుత్వంపై పడ్డారు అంటే నిజం చెప్పాలంటే వాడికి సంస్కృతం రాదు, వాడికి ఎలాంటి పట్టా లేదు, వాడు నిజానికి లాయర్ కాదు. ఇలాంటి సంఘ విద్రోహ, మన హిందూ సంఘ విద్రోహ శక్తుల్ని మనం ఖచ్చితంగా అరికట్టాల్సిందే.
ఈ మధ్య కాలంలో ఇట్లా ఈ దేశంలో ఇలా మన దేశంని విడగొట్టడానికి తెలుగు ప్రాంతాల్లో ఇలా రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే దేశం మొత్తం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నంలో భాగంగా ఇంకొకటి, పంజాబ్ రాష్ట్రంలో చాలామంది డ్రగ్స్కు అడిక్ట్ అయ్యారు అని వార్తలు వస్తున్నాయి. యూట్యూబ్లో కూడా వీడియోస్ వస్తున్నాయి. యూట్యూబ్లో కూడా చాలామంది యూట్యూబర్స్ వీడియోలు చేస్తున్నారు. కాబట్టి అలాంటి వాటిని ఈ మన తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణలో కూడా అలాంటి విషయం జరుగుతున్నది. డ్రగ్స్కు బానిసగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు విద్యార్థులను. కాబట్టి ఆ విద్యార్థులు ఖచ్చితంగా డ్రగ్స్ బానిస కాకుండా ఉండడానికి మన యొక్క వీడియోని షేర్ చేయండి. దానివల్ల డ్రగ్స్ అనే పదం కూడా ఎక్కువగా వాడద్దు. కాబట్టి ఆ మత్తు పదార్థాలు కూడా వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ మత్తు పదార్థాల వల్ల ఒక కెరియర్ నాశనం అయిపోతుంది. ఒక మేధావి ప్రపంచానికి కనిపించకుండా పోతాడు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి అన్నిటిని కూడా ప్రపంచానికి చైతన్యంగా, అంటే మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చైతన్యంగా చేయాలంటే, మన తెలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చైతన్యం వంతం చేయాలంటే మన లాంటి ఐడియాలజీ ఉన్నటువంటి ఛానల్స్ను ప్రమోట్ చేయండి, షేర్ చేయండి.
అడుగడుగునా ఈ దేశంలో హిందుత్వ ద్వేషం. ఇప్పుడు కర్ణాటకలో ఒక జిల్లాకి రామనగర అని ఉండడం వల్ల దానికి the south of Bengaluru అని పేరు పెట్టడానికి ఆ యొక్క సిద్ధప్ప ప్రభుత్వము దీనికి మద్దతు ప్రకటించిందంటే మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా చాలా మన దగ్గర ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్, లేకపోతే మహబూబ్ నగర్, ఇలాంటి చాలా సిటీస్కి కానీ లేదు అని అంటే చాలా స్ట్రీట్స్ కానీ వేరే మతపరమైన పేర్లు ఉంటే వాళ్ళకి అభ్యంతరం లేదు, కానీ రామనగర అంటే అభ్యంతరం వచ్చిందంటే మీరు ఆలోచించండి.
మన దేశంలో హిందువులకు ఒక రూల్ ఉన్నది, కనీసం ఇద్దరు పిల్లల్ని కనాలి అని రూల్ ఉన్నది. కానీ మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలు మిగిలిన వాళ్ళందరూ కూడా చాలామంది పిల్లలు కంటున్నారు. అలా కంటూ దేశం మీదకి వదిలేస్తున్నారు. ఈ దేశంలో అందరూ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేయాలి. దానివల్ల మన దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క సంఖ్య కూడా దాదాపుగా అదుపు అవుతుంది అని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు ఏంటంటే సర్దార్ హాజీ జాన్ మహమ్మద్. ఇతనికి 50 ఏళ్ళు ఉంటాయి. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నారు. ముగ్గురు భార్యలకు 60 మంది పిల్లలు కన్నాడు. ఇలా కని దేశం మీదకి, ప్రపంచం మీదకి వదిలిపెట్టేస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మన దేశానికి, ఇంతకుముందు అన్నగారు చెప్పారు, బంగ్లాదేశ్ నుంచి చాలా మంది రోహింగ్యాలు వస్తున్నారు అని చెప్పారు. దానికి కారణం ఏంటంటే అక్కడ జనాభా ఎక్కువ ఉండడం వల్ల. అలా జనాభా ఎక్కువ అయితే వాళ్ళు ఖచ్చితంగా జమీన్ జిహాద్ చేస్తారు, చేసి ప్రపంచాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగా మన దేశానికి వస్తున్నారు. వాళ్ళకు ప్రపంచంలో ఏ దేశంలో కూడా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి 53 దేశాల్లో ముస్లిం మతం ఉన్నది. ఆ దేశాలకు వెళ్ళరు, కానీ మన దేశానికి వస్తారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజలారా. ఈ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండవ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారు అతని యొక్క సుడిగాలి పర్యటనలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ, అంటే తెలంగాణలో ఉన్న ప్రజలందరూ తన వైపు మలుపుకోవడం వల్ల అతనికి అధికారం వచ్చింది. అయినప్పటికి కూడా తను అసెంబ్లీ సాక్షిగా ఏమన్నాడంటే, అతను ఏమన్నాడంటే అక్బరుద్దీన్ ఓవైసీ మా కాంగ్రెస్లోకి వస్తే ఖచ్చితంగా మాకు బీఫామ్ ఇచ్చి, కాంగ్రెస్ యొక్క బీఫామ్ ఇచ్చి గెలిపించుకుంటాను, ఉప ముఖ్యమంత్రిగా చేస్తాను అన్నాడు. కానీ అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పుతో కొట్టినట్లుగా పార్టీ మారేటువంటి ఆలోచన లేదని చెప్పాడు. అలాగే వక్ఫ్ బోర్డు 7,51,55,000 రూపాయలు అతను రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిధుల నుంచి ఆ వక్ఫ్ బోర్డుకి ఆ విరాళం ఇచ్చాడు, అంటే దానం చేశాడు. అది ఎట్లా ఉపయోగపడుతుందో తెలియదు, ఏ ఉగ్రవాదికి ఫండింగ్ చేస్తారో దానికి కూడా తెలియదు. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. అలాగే కేంద్రంలో లోక్సభ సాక్షిగా ఆ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఏమన్నాడంటే, హిందువులు అనబడే వాళ్ళు హింస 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 చేస్తుంటారు, అలాగే అసత్యం మాట్లాడుతుంటారు, అలాగే రకరకాలుగా ఇలా రకరకాలుగా చెప్పాడు.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा।
దీనివల్ల కాంగ్రెస్ యొక్క మోటివ్ ఎంత దారుణంగా ఉంటుంది. అలాగే అధికారంలో ఉన్న కాంగ్రెస్ కంటే అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ దేశానికి చాలా చాలా విద్వేషకర శక్తిగా అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకుని ఇలాంటి వాళ్ళని దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. మనలాంటి ఛానల్స్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే మన యొక్క ఛానల్స్ యొక్క ఐడియాలజీ పట్టుకొని అందరు కూడా కట్టర్ హిందువులు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికి కూడా మీకు మనవి చేసింది ఏమంటే, జస్ట్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే మించింది నాకు కావాల్సింది ఏమి లేదు.
చూశారు కదా, ఈ హిందుత్వాన్ని మన యొక్క హిందువుల్ని విచ్ఛిన్నం చేయడానికి చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మనం అందరం ఏకధాటిగా ఉండి మనల్ని మనం సపోర్ట్ చేసుకోకపోతే భవిష్యత్తులో మనకెవరు సపోర్ట్ చేయడు అనే విషయాన్ని మీరు గ్రహించి మనలాంటి వాళ్ళని, మాలాంటి వాళ్ళని మీరు ఖచ్చితంగా మద్దతుగా నిలబడాలని కోరుకుంటూ జై శ్రీరామ్.